యోగేన రహితం జ్ఞానం, యోగేన రహితం జ్ఞానం. యోగము లేకపోతే ఇటువంటి జ్ఞానము ఆత్మజ్ఞానము కలుగదు. అది ఎలా అంటే, ఇప్పుడు నిరక్షరాసి అంటే చదువుకోలేని వాడికి అక్షర జ్ఞానం ఎలాగ కలుగదో, ఎలా ఉండదో, అలాగనే ఆత్మజ్ఞానం లేనివాడికి దైవజ్ఞానం అనేది అస్సలు కలుగదు, తెలియబడదు. అది తెలియాలి అంటే సంపూర్ణమైనటువంటి ఈ ప్రాణశక్తిని, దేహమంతటా ఉండేటువంటి ఈ ప్రాణశక్తిని, ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో ఉండేటువంటి ఈ ప్రాణశక్తిని ఎవరు అంతర్ముఖం చేసి ఆ కొండ నాలుక మీదు భాగంలో ఉండేటువంటి అంటే ఆ యొక్క సుషుమ్నా నాడిని నిరంతరం ఎవరైతే తరుస్తారో వాళ్ళకే సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది.